Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మార్గశిర మాసం రెండో లక్షవారం ఇంట్లో పూజ అయితే చేసుకున్నాము. ఇప్పుడు శ్రీకాకుళం దగ్గర, నాకు ఎగ్జాక్ట్గా ఊరి పేరు అయితే తెలియదండి, టెంపుల్ దగ్గర ఒక ఆంటీ వాళ్ళు లాస్ట్ మంత్ అయితే వెళ్ళారంట. ప్రతి పౌర్ణమికి అక్కడ కుంకుమ పూజలు అయితే చేస్తారట శ్రీచక్రానికి. చాలా బాగుంటుంది రండి అని చెప్పి ఆంటీ చెప్పారు. సరే ఇంకా ఈరోజు పౌర్ణం కదా అని చెప్పి ఈరోజు అయితే మేము అందరం ఒక 10 మంది వరకు బయలుదేరి వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజ అంతా ఏ విధంగా చేస్తారనేది చూపిస్తాను. నాకు కూడా ఎగ్జాక్ట్గా ఊరి పేరు తెలియదు, ఎప్పుడు కూడా శ్రీకాకుళం అటు సైడ్ ఎప్పుడు వెళ్ళలేదు, అందుకే ఊరి పేరు కూడా చెప్పలేకపోతున్నాను. చాలా బాగా పూజ అయితే చేస్తారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే రెండవ మార్గశిర లక్షవారం నేను పూజ ఏ విధంగా చేసుకున్నానో చూపిస్తానండి. ఆంటీ మార్నింగ్ 6కే బయలుదేరాలని చెప్పారండి. అక్కడ పూజ అయితే 11కి స్టార్ట్ అవుతుందంట. కానీ మనం 9 గంటల కన్నా ముందు వెళ్తేనే మనకి శ్రీచక్రాలు అయితే దొరుకుతాయంట. లేదంటే శ్రీచక్రం లేకుండా మామూలుగా కుంకుమ పూజ అయితే చేయిస్తారంట. అదేంటనేది నాకు కూడా పూర్తిగా తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇంకా అందుకే టైం అయితే 6 అయిపోతుంది. ఇంకా అందుకే హడావిడిగా అయితే ముందు బయలుదేరుతున్నామండి. ఇంకా అలాగే రెండో మార్గశిర లక్షవారం నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి ఏమేమి నైవేద్యంగా చేశాను అనేది.
తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకుని గుమ్మం ముందు ముగ్గులైతే పెట్టాను.
సో అమ్మవారికి నైవేద్యంగా అట్లు తిమ్మనం అనమాట. ఇవి అట్లు, ఇదైతే తిమ్మనం అండి. ఇది బియ్యం పిండితో చేస్తారు. బియ్యం నానబెట్టి అది పేస్ట్గా చేసి పాలు మరిగించి అందులో ఆ బియ్యం అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి రెండు కలిపి పేస్ట్ చేయాలి. ఆ రెండు కలిపి బాగా ఉడికించి తర్వాత బెల్లం పాకం పెట్టి ఇందులో వేస్తే తిమ్మనం అవుతుంది. నాకు కూడా తెలియదు, నేను కూడా వీడియోస్ చూసి మాత్రం చేశాను. ఇంకా మొదటి వారం అయితే పొంగల్ నైవేద్యంగా పెట్టాను. రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరవాన్నం, నాలుగో వారం గారెలు పులిహోర, ఐదో వారం బూరెలు. ఈ విధంగా నైవేద్యం అయితే పెట్టాలండి అమ్మవారికి. ఇంకా నేను ముందుగా అయితే ఇంకా పూజ అయితే చేసుకున్నాను. మార్గశిర లక్షవారం రెండో వారం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. మొదటి వారం పూజ అంతా నేను వీడియో అయితే తీయలేదండి. ఇంక ఈ రోజు ఎలాగ బయటకు వెళ్తున్నాను కదా అని ఇంకా మీ అందరితో షేర్ చేసుకుందామని ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను.
ఇంట్లో దీపం పెట్టేసి తులసి కోట దగ్గర దీపం కూడా పెట్టుకొని ఇంకా అందరం అయితే 6:30 కల్లా ఇంటి దగ్గర బయలుదేరి అయితే వెళ్తున్నామండి. మార్గశిర లక్షవారం అంటే వైజాగ్లో చాలా బాగా చేసుకుంటారు. మా సైడ్ అంతగా ఉండదు, కానీ వైజాగ్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మార్గశిర లక్షవారం పూజ అది కూడా చాలా బాగా చేసుకుంటారండి. ఇంకా అందరూ ఇంట్లో దీపాలు పెట్టి మళ్ళీ శ్రీకాకుళం వెళ్ళడానికి బస్ స్టాప్కి అయితే వచ్చేసి వెయిట్ చేస్తున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే కానీ శ్రీకాకుళం వెళ్ళే బస్సు అయితే రాలేదు. విజయనగరం బస్సులు అయితే ఎక్కువగా వచ్చాయి, కానీ మేము శ్రీకాకుళం దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇంకా శ్రీకాకుళం మాకు టికెట్ అయితే ఇచ్చేసారండి. కానీ మేము వెళ్ళేది శ్రీకాకుళం కాదు, శ్రీకాకుళం కన్నా ముందే మేము బస్ స్టాప్ అయితే దిగిపోవాలంట.
అది చిలకలపాలెం అంటండి. శ్రీకాకుళం కన్నా ముందే వస్తుంది. చిలకలపాలెం బైపాస్ దగ్గర మేము బస్సు అయితే దిగాము. ఇంకా అక్కడ దిగిన తర్వాత మనం లోపలికి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా ఆటో అయితే ఉంటాయి. ఆటోలు అయితే మనకి టికెట్ 10 రూపాయలు తీసుకుంటారు. బైపాస్ నుంచి మనం కుంచాల కూర్మన్నపేట వెళ్ళాలన్నమాట. అంటే ఒక 2 కిలోమీటర్సే ఉంటుంది. నడుచుకుని కావాలంటే వెళ్ళిపోవచ్చండి. అసలు రోడ్డు అంతా కూడా ఏమీ బాగాలేదు. ఇది బైపాస్కి పక్కనే ఉంటుంది. పల్లె వెలుగు బస్సు ఎక్కితే కుంచాల కూర్మన్నపేట అయితే అక్కడ ఆపుతారంట సెంటర్లో. అక్కడ నుంచి మనం నడుచుకుని లోపలికైతే వచ్చేయచ్చండి. ఇంకా బయట కూడా అసలు షాపులు కానీ ఏమీ లేవు. అసలు ముందంతా నేను ఏంటి ఏం టెంపుల్కి వచ్చాము ఇలా ఉంది అనుకుంటానే లోపలికి వెళ్తున్నానండి. అసలు మీకు కూడా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ ఏమి ఒక్క షాప్ కూడా లేదు. అక్కడ కొబ్బరికాయలు అరటిపళ్ళు అమ్మేది మాత్రం ఒక్క షాప్ మాత్రం ఉందండి. అలాగే ఇక్కడ వచ్చేసి కాళ్ళు కడుక్కోవడానికి చూడండి, కాళ్ళు కడుక్కోవడానికి కూడా ఇక్కడ కనీసం ట్యాప్లు కూడా లేవన్నమాట. ఒక సంపులో వాటర్ ఉంది, అది మనం తీసుకొని ఆ కాళ్ళు కడుక్కుని అక్కడే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ కూడా అనమాట. టెంపుల్ అయితే ఈ విధంగా ఉంది. ఏంటి ఆంటీ అంతలా చెప్పారు, టెంపుల్ చూస్తే ఇంత కొంచెం అది అంత డెవలప్మెంట్గా లేదు కదా, ఇంత పల్లెటూరులో ఇంత లోపలికి అనుకుంటూ నేనైతే లోపలికి వస్తున్నానండి. టెంపుల్ బయట అంతా కూడా మనకు ఒక్క ఫ్లోరే కనిపిస్తుంది. అలాగే ఇది అడ్రస్ అనమాట, కుంచాల కూర్మన్నపేట నవభారత జంక్షన్ అండి. అలాగే ఆంటీ మాకు చూపిస్తున్నారు, ఇక్కడ శివలింగాలు ఉంటాయమ్మా వెళ్ళి చూడండి అనేసి. సరే ముందు ఈ టెంపుల్ చూసిన తర్వాత శివలింగాల దగ్గరికి వెళ్దామని చెప్పి మళ్ళీ టెంపుల్ లోపలికి వెళ్తున్నామండి. ఇది దేవి ఆశ్రమం ఏకోత్తర సహస్ర శ్రీచక్ర పీఠాలు అనమాట. అంటే సహస్ర శ్రీచక్ర పీఠాలు ఉన్నాయండి. అలాగే ఇవన్నీ కూడా శివలింగాలే అనమాట. చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ శివలింగాలన్నీ కలిపి కోటి శివలింగాల ప్రతిష్ఠ అయితే చేస్తారంటండి. శివలింగాలన్నీ కూడా జలాదివాసంలో ఉన్నాయి అని చెప్పారండి. ఇది దేవి ఆశ్రమం అనమాట. టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. బయట అయితే ఏమీ లేదు, మామూలు ఒక కళ్యాణ మండపం ఏ విధంగా అయితే ఉంటుందో టెంపుల్ అయితే నాకు ఆ విధంగా అనిపించిందండి. ఈ శివలింగాలు ఇవన్నీ చూసి ఇంత పక్కా పల్లెటూరు అనమాట. పల్లెటూరులో ఈ టెంపుల్ అయితే ఉందండి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అనిపించింది బయట నుంచి ఏది నిర్ణయించుకోకూడదు అనేసి. ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత నిజంగా ఎంత ఆనందం అనిపించిందంటే ఇలాంటి టెంపుల్ నా జీవితంలో నేను ఎక్కడా చూడలేదన్నమాట. అంత బాగుందండి. అసలు సహస్ర శ్రీచక్రాలు ఒకే దగ్గర చూస్తే కళ్ళు చెదిరిపోయాయన్నమాట. ఇన్ని శ్రీచక్రాలా అనేసి అనిపించిందండి. ముందు ఆంటీ చెప్తే శ్రీచక్రాలు ఇస్తారు అంటే ఒక ఏదో ఒక యంత్రం లాంటిది ఇస్తారేమో అనుకున్నాను. కానీ ఇన్ని శ్రీచక్రాలు ఒకే దగ్గర ఇలా ఉంటాయి, మనం వీటి దగ్గర కూర్చుని పూజ చేసుకోవాలనేసి నేనైతే అసలు అనుకోలేదండి. ఆంటీ చెప్పింది కూడా నాకు అర్థం కాలేదనమాట. శ్రీచక్రాలు ఇస్తారు, లేటుగా వెళ్తే శ్రీచక్రాలు దొరకవు అంటే మనకి ప్లేట్లో పెట్టి శ్రీచక్రాలు యంత్రం ఇస్తారేమో, దానికి కుంకుమ పూజ చేసుకోవాలేమో అనుకుంటూ వెళ్ళాను. కానీ ఇంకా వెళ్ళిన తర్వాత ఈ శ్రీచక్రాలన్నీ చూస్తే అసలు మాటలు రాలేదనమాట. ఎంత ఆనందం అయ్యిందంటే నేను వీడియో ఏ విధంగా తీస్తే మీ అందరికీ ఈ శ్రీచక్రాలన్నీ కనిపిస్తాయి, ఎలా తీయాలి అనుకుంటూ అలా వీడియో తీస్తున్నానండి. నిజంగా 1001 శ్రీచక్రాలు ఒకే చోట ఉండడం, దానికి మనం పూజ చేయడం, మన కళ్ళతో చూడడం అంటే ఎంత అదృష్టం ఉండాలి చెప్పండి. నిజంగా ఇలాంటి టెంపుల్ని నేను ఇన్ని రోజులు మిస్ చేసుకున్నానా అనిపించింది. మామూలుగా అయితే మనం లేటుగా వెళ్తే శ్రీచక్రాలకి దొరకవంటే, 1001 శ్రీచక్రాలు ఉన్నా సరే మనం కూర్చుని పూజ చేసుకోవడానికి ఆ శ్రీచక్రాలు మనకు దొరకవంటండి. ఇంకా అందుకే మేమైతే 9 కల్లా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాం. ముందు వెళ్ళగానే ఒక ప్లేస్ అయితే చూసుకుని అక్కడ మా బ్యాగులు అయితే పెట్టేసుకున్నాము. మేము వెళ్ళేసరికి ఇంకా జనాలు అయితే ఏమీ రాలేదు, కానీ టెంపుల్ అంతా ఖాళీగానే ఉందండి. లాస్ట్ మంత్ ఆంటీ వాళ్ళు వెళ్ళారు కదా, అప్పుడైతే కార్తీక మాసం కాబట్టి వాళ్ళు 9:30 ఆ టైంకి వెళ్తే శ్రీచక్రాలన్నీ ఫుల్ అయిపోయాయట. కూర్చోడానికి ప్లేస్ అయితే ఏమీ లేదటండి. కానీ ఈ రోజైతే కొంచెం ఖాళీగానే ఉంది. ఇంకా అక్కడ ప్లేస్లో బ్యాగులు పెట్టేసుకుని తర్వాత ఆంటీ లింగాలు అని చెప్పారు కదా, ఆ శివలింగాలు చూద్దామని చెప్పేసి వచ్చామండి. ఇక్కడ చిన్న చిన్న లింగాలు ఉన్నాయి. ఇక్కడ కోటి లింగాలు పెట్టడానికి ఏర్పాటు చేస్తున్నారంట. ఆ లింగాలన్నీ వాటికే తయారు చేస్తున్నారండి. అలాగే పెద్ద పెద్ద శివలింగాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అలాగే మనకి టెంపుల్ ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి దీపాలు కూడా పెట్టుకుంటున్నారు. లాస్ట్ మంత్ అయితే కార్తీక మాసం కాబట్టి దీపాలు అయితే పెట్టనివ్వలేదంట. అలాగే ఇక్కడ దేవి ఆశ్రమం అంటారండి దీన్ని. ఇక్కడ బాలభాస్కర్ శర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ కోటి శివలింగాల బాణ మందిర నిర్మాణానికి అయితే ఏర్పాటు చేస్తున్నారండి. మనం ఒక్క బాణం వచ్చేసి 441 రూపాయలు పే చేస్తే మన పేరు గోత్రాలతో అక్కడ సంకల్పం చెప్తారంట. అలాగే చూడండి, మేము బ్యాగులు పెట్టేసి టెంపుల్ అంతా వీడియో తీసుకుని వచ్చేసరికి శ్రీచక్రాలు అయితే కొంచెం ఫుల్ అయ్యాయన్నమాట. అలాగే మనకి ఈ శ్రీచక్రాల మధ్యలో పెద్ద శ్రీచక్రం అయితే ఉంటుంది. అక్కడ స్ఫటిక లింగం కూడా ఉంటుందండి. ఈ పెద్ద శ్రీచక్రం చుట్టూనే ఈ 1001 శ్రీచక్రాలు అయితే ఉంటాయి. ఆ స్ఫటికలింగం కూడా ఇంత పెద్ద స్ఫటికలింగం అయితే నేను ఈ టెంపుల్లోనే చూసానండి. చాలా బాగుందనమాట. చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది లింగం అయితే, చాలా బాగుంది. అలాగే ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ముందుగా అయితే పూజ అయితే అష్టోత్తరం చేసి హారతి అయితే ఇస్తున్నారండి. నక్షత్ర హారతి లాంటిదనమాట. చాలా పెద్దది ఉంది హారతి. ఇంకా సరిగ్గా వీడియో అయితే తీయనివ్వలేదు, కానీ నేను మీకు చూపిస్తున్నానండి. అలాగే అమ్మవారి పేరు రాజరాజేశ్వరి దేవండి. చాలా బాగుందనమాట అమ్మవారి రూపం అదిని. అలాగే ఈ రాజరాజేశ్వరి దేవి ఆలయంలో ఉపయాలయాలు అయితే ఉన్నాయండి. సూర్యనారాయణమూర్తి టెంపుల్ ఉంది, విఘ్నేశ్వరుడు, అలాగే సీతారాములు అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి అమ్మవారి పాదముద్ర అయితే 2014లో పడిందంటండి ఈ టెంపుల్లో. అది కూడా ఫోటో తీసి అమ్మవారి ఆలయంలోనే పెట్టారు. అలాగే అమ్మవారి నిజ రూప దర్శనం అని చెప్పి ఈ ఫోటో కూడా పెట్టారండి. ఇంకా అమ్మవారు అయితే ఎంత కలగా ఉన్నారో చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. అలంకరణ కానివ్వండి, అమ్మవారి రూపం కానివ్వండి, చాలా చాలా బాగున్నాయన్నమాట. ఇంకా అమ్మవారి దర్శనం చేసేసుకుని మళ్ళీ శ్రీచక్రాల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకొక్కొక్కరుగా వస్తున్నారనమాట. పూజ వచ్చేసి 11 గంటలకే స్టార్ట్ అవుతుందండి. కానీ శ్రీచక్రాలు ఉండవేమో అనేసి మేము 9 కల్లా వచ్చేసాము. అంటే 6:30కి ఇంటి దగ్గర బయలుదేరాము. ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది బస్సు రావడానికి. 7:15 అలా వచ్చిందండి బస్సు అయితే. తర్వాత మేము ఇక్కడికి వచ్చేసరికి 9 అయిందండి. శ్రీచక్రాలు చూడండి, ఒకదాని పక్కన ఒకటి ఉన్నాయి. నేను కూర్చున్న శ్రీచక్రం నెంబర్ వచ్చేసి 32 అండి. అలా అనమాట మనకి 1001 శ్రీచక్రాల వరకు కూడా నెంబర్లు అయితే వేసున్నాయి. అలాగే ఒక్కొక్క శ్రీచక్రాన్ని కలపడానికి పైనుంచి మనకి తాడు కూడా ఉందండి. పైన తాడైతే ఉంది. నేను అది వీడియో అయితే తీయలేదు కానీ చూసాను. ఇప్పుడు అనుకుంటున్నాను అది వీడియో తీయలేదే అనేసి. ఇంక వచ్చిన వాళ్ళందరూ కూర్చుని శ్రీచక్రాల దగ్గర అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు. నేను కూడా శ్రీచక్రం దగ్గర కూర్చుని, ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నానండి. ఇంకా పూజ స్టార్ట్ అయ్యాక ఇంక మళ్ళీ ఎలాగో పూజలో పడిపోతాం కాబట్టి ఇంకా మేము వెళ్ళిన వాళ్ళందరం కూడా వరుసగా అయితే కూర్చున్నాము. అలాగే కింద కూర్చోలేని వాళ్ళ కోసం అక్కడ స్టాండ్లు కూడా ఏర్పాటు చేశారండి. ఆ శ్రీచక్రం ఎదురుగా స్టాండ్ మీద కూర్చోవచ్చు. అది కూడా మనం కొంచెం తొందరగా వెళ్తే మాత్రం కూర్చోవడానికి అవుతుంది. లేదంటే ఆ స్టాండ్ కూడా మనకి ఎక్కువగా ఉండవన్నమాట, ప్లేస్ అయితే ఉండదు. అందుకే ఎవరన్నా వెళ్ళాలనుకుంటే 9 గంటల లోపే వెళ్ళండి. మేమైతే పసుపు వినాయకుడిని చేసుకోవాలేమో అనుకో చేసుకున్నాం, కానీ పసుపు వినాయకుడి పూజ అయితే ఏం చేయించట్లేదు. మనకి వాళ్ళే ఈ పూజ కోసం కొంచెం కుంకుమ, అక్షింతలు, అలాగే ప్రసాదం, పసుపు, గంధం, ఒక ఆకు, ఒక్క అయితే ఇస్తారండి. మనం మిగిలిన నైవేద్యాలు అంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు అలాంటివి తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే మనం కుంకుమ కూడా తీసుకుని వెళ్తే బెటర్ అండి. ఆ కుంకుమ అయితే సరిపోదు పూజకి. ఇంకా మనం ఈ పూజ కోసం ఎటువంటి టికెట్ మనం డబ్బులు ఏమీ పే చేయవలసిన అవసరం ఉండదు. ఫ్రీగానే మనకి ఈ పూజ అయితే చేయిస్తారండి. ఇంకో పెద్దవాళ్ళ కోసం ఈ విధంగా స్టాండ్ అయితే ఉంటుంది. నేను చెప్పాను కదా, మన కింద కూర్చోలేకపోతే ఆ విధంగా స్టాండ్ అయితే ఉంటుంది. ఆ స్టాండ్ మీద అయితే కూర్చోవచ్చు. కానీ అలా కూర్చోవాలనుకునే వాళ్ళు కొంచెం తొందరగా వెళ్ళాలండి. లేటుగా వెళ్తే మాత్రం మీకు ఇక్కడ ప్లేస్ అయితే ఏమీ ఉండదు. అలాగే శ్రీచక్రాలు కూడా దొరకవు అనమాట. మేము తొందరగా వెళ్ళడం బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క శ్రీచక్రం ఉంది, కానీ లేట్గా వెళ్ళిన వాళ్ళకి శ్రీచక్రాలు అయితే లేవండి. ఇంకా అలాగే ఇక్కడ 440 రూపీస్ పే చేస్తే కోటిలింగాలకి మనకి ప్రతిష్టప్పుడు మన పేరు గోత్రాలు చదువుతారని చెప్పారు కదా, ఆ విధంగా మేము అమౌంట్ అయితే కట్టాము. వెళ్ళిన వాళ్ళం ప్రతి ఒక్కళ్ళం కట్టాము. అలాగే ఇక్కడ గురువు గారు ప్రవచనాలు అవుతున్నాయండి. చాలా మంచి మాటలు అయితే చెప్పారు.
అనుకో నువ్వు నేను వెళ్తున్నావు, ఆ బట్టి కనిపించే వరకు కొడుతూ ఉంటావు. ఆ జంక్షన్ వచ్చాక ఆ జంక్షన్ లో చెట్టు కనిపించింది, బడ్డీ కనిపించింది అనుకున్న మాటకి ఈశ్వరుడు గారి పక్కన బడ్డీ కదా. అప్పుడు అయ్య బాబాయ్ గురువు గారు కనిపించిన బడ్డీ నాకు కనిపించలేదు, నేనేం తప్పు చేసేసాను, అవన్నీ ఢిల్లీ బడ్డీలు అవన్నీ మనకి ఎందుకు. అలా.
ప్రవచనాలు పూర్తయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా లేట్గా వచ్చిన వాళ్ళకి నేను చెప్పాను కదా శ్రీచక్రాలు ఉండవని చెప్పి ఆ ప్లేట్లో అలా శ్రీచక్రం పెట్టి అయితే ఇస్తారండి. అది కూడా చూపిస్తున్నాను.
స్టార్టింగ్లో మేము వెళ్ళేసరికి శ్రీచక్రాలు అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. మాకు 31, 32 నెంబర్ వచ్చిందంటే అర్థం చేసుకోండి. కానీ ఇప్పుడు వచ్చేసి టైం 11 అయిందనమాట. అసలు శ్రీచక్రాలు ఎక్కడా ఖాళీ లేవన్నమాట. అవి సరిపోక ప్లేట్లో ఆ శ్రీచక్రం పెట్టి మనకి ఇస్తున్నారనమాట. అందుకే మేము ఆంటీ అయితే చెప్పారు, తొందరగా వెళ్ళాలమ్మా, లేట్గా వెళ్తే శ్రీచక్రాలు దొరకవు అని చెప్పి. అందుకే మేమైతే తొందరగా వెళ్ళామండి. మీకు మొత్తం ఫుల్ అయిపోయిన తర్వాత, హాల్ అంతా ఫుల్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. 1001 శ్రీచక్రాల దగ్గర కూడా అందరూ కూర్చున్నారు. ఒక్కొక్క దగ్గర శ్రీచక్రం దగ్గర అయితే ఇద్దరేసి ఆడవాళ్ళు అయితే కూర్చున్నారండి. అలా కూర్చోగా కూడా ఇంకా సరిపోక మళ్ళీ ప్లేట్లో పెట్టి అయితే ఇచ్చారు. ఇంక ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ అయింది. అలాగే ప్రతి ఒక్క మెట్టు పట్టుకోమని చెప్పి మంత్రం అయితే చెప్పారండి. అంటే శ్రీచక్రంలోకి అమ్మవారిని ఆవాహన అయితే చేశారండి. చాలా చక్కగా చేశారు. ఇలా ఒక్కొక్కటి మనకు అర్థమయ్యేటట్టుగా పట్టుకోమని చెప్పారు. పైన మనకి శివలింగ ఆకారంలో ఉన్నారండి స్వామివారు. ఈ పూజ కోసం మనం కొన్ని పువ్వులు అలాగే పత్రి ఏది తీసుకువెళ్ళినా మనం అక్కడ శ్రీచక్రానికి అలంకరించుకోవచ్చండి. చాలామంది బ్లౌజ్ పీస్ తెచ్చారు, గాజులు తెచ్చారు, అలాగే పూల దండలు కూడా శ్రీచక్రానికి అలంకరించుకున్నారండి. నేను ఫస్ట్ టైం వెళ్ళడం కదా, మాకు తెలియలేదు. కొన్ని పువ్వులు తీసుకుని వెళ్ళాము. అలాగే పసుపు కుంకుమ గుత్తి అయితే పట్టుకెళ్ళామండి. వాళ్ళు ఇచ్చిన కుంకుమ సరిపోతే మన పసుపు కుంకుమ చేసుకోవచ్చు. అలాగే కొబ్బరికాయ, అలాగే ఫ్రూట్స్ ఏమన్నా తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే వాళ్ళు ఇచ్చిన ప్రసాదం, ఈ కొబ్బరికాయ అక్కడే మనం శ్రీచక్రానికి నైవేద్యంగా పెట్టేయాలండి. అలాగే శ్రీ ఖడ్గమాల స్తోత్రం, లలితా సహస్రం అయితే చదివారండి. మనం కుంకుమ పూజ చేసుకోవాలి. అవి చదివేటప్పుడు మనం కావాలి అంటే శ్రీచక్రం అయితే ఇంటికి ఇస్తారంటండి. 99 సార్లు చదవాలంట. అంటే అది శ్రీ ఖడ్గమాల స్తోత్రం మాట్లాడుకుంటూ చదువుతూ రోజు పారాయణం చేసుకుంటూ కుంకుమ పూజ ఏదో చేసుకోవాలంట. ఆ విధంగా 3 నెలలు చేసుకున్న తర్వాత, అంటే 3 నెలలు అవ్వచ్చు, 3 నెలలు టైం ఉంటుంది. ఒక నెల రోజులైనా చేసుకుని అయినా సరే ఆ శ్రీచక్రాన్ని మళ్ళీ తీసుకువెళ్ళి అక్కడ ఆ టెంపుల్లో అయితే ఇవ్వాలటండి. అది కూడా ఇంట్లో చాలా మనం నీట్గా ఉండాలన్నమాట. అంటే అంట్లు ముట్లు ఏమి కలుపుకోకుండా చాలా శుభ్రంగా చాలా పవిత్రంగా ఆ శ్రీచక్రాన్ని పూజ అయితే చేసుకోవాలటండి. మమ్మల్ని తీసుకొచ్చిన ఆంటీ అయితే తెచ్చుకున్నారట లాస్ట్ మంత్. ఒక నెల రోజుల్లోనే ఆవిడ కంప్లీట్ చేశారట. అంటే అది కూడా 1000 సార్లు పారాయణం అవుతుందంటండి. మేము ఎవ్వరం కూడా తెచ్చుకోలేదు, ఆ ఆంటీ తెచ్చుకున్నారు. ఆ ఆంటీ అయితే ఒక నెల రోజుల్లోనే కంప్లీట్ చేసేసి మేము వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకువెళ్ళి అక్కడ అయితే ఆ యంత్రాన్ని అయితే ఇచ్చేస్తారండి. ఒకవేళ తెచ్చుకోకపోయినా శ్రీ ఖడ్గమాల స్తోత్రాన్ని మనం కావాలంటే పారాయణం కూడా చేసుకోవచ్చంట. అలాగే ఇంకా పూజ అంతా పూర్తయిన తర్వాత చాలా చక్కగా హారతి అయితే ఇచ్చారు. అలాగే మంత్రపుష్పం ఇచ్చిన తర్వాత కొంచెం వాటరు, అక్షంతలు శ్రీచక్రం దగ్గర వదిలిపెట్టమని చెప్పారండి. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయింది. పూజ వచ్చేసి మనకి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటుంది. కానీ ఇంకా అక్కడ గురువుగారు కొన్ని ప్రవచనాలు కూడా చెప్పారంటే పూజ చేసేటప్పుడు ప్రతిదీ మనకు అర్థమయ్యేటట్టుగా చెప్పారండి. పూజ అంటే ఏ విధంగా చేసుకోవాలి, ఎలా టెంపుల్కి వెళ్ళాలి. చాలామంది తల అంటే జడ అల్లుకోకుండా తల వదులుకుని వచ్చేస్తారు కదా జుట్టు, అలా హెయిర్ లీవ్ చేసుకుని అసలు టెంపుల్కి అయితే వెళ్ళకూడదంట. అలా వెళ్తే మనకి రాక్షస పూజ అయితే అవుతుందంటండి. జడ అయితే అల్లుకోవాలి, లేకపోతే ముడైనా వేసుకోవాలంట. ఈ టెంపుల్లోకి వెళ్ళామంటే చక్కగా చీర కట్టుకుని, అంటే సాంప్రదాయ దుస్తులు కట్టుకుని జుట్టు అల్లుకుని పువ్వులు పెట్టుకుని రమ్మని చెప్పారండి. అలాగే ఇంకా పూజ పూర్తయిన తర్వాత సో అమ్మవారి దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చామండి. ఇంకా ఇక్కడ ఈ శివలింగం ప్రతిష్ఠ అయితే ఉందటండి. అతి భారీ ఎత్తైన పెద్ద శివలింగం అన్నమాట. మేము వచ్చేసరికి ఇంకా ఇవన్నీ ప్యాక్ చేసి ఉంచారు. అక్కడ పూజ అయిన తర్వాత ఈ శివలింగాన్ని అయితే ఓపెన్ చేశారండి. చాలా పెద్ద శివలింగం ఉంది. ఈరోజు ఈ శివలింగాన్ని ఆ సీల్లోంచి బయటకు తీశారు, కానీ ఇంకా ప్రతిష్ఠ అయితే జరగలేదు. ఆ ప్రతిష్ఠ చేసే పానమట్టం అనమాట. ఇది కూడా చాలా పెద్దగా ఉందండి. పెద్ద శివలింగం, పెద్ద పానమట్టం అయితే ఉంది. ఇంకా ఈ శివలింగాన్ని ఒకసారి ముట్టుకుని మేమైతే కొంచెం పసుపు కుంకుమ పువ్వులు అయితే వేసామండి. ఎందుకంటే ఇది ప్రతిష్ఠ ఏ రోజు అవుతుంది అనేది కానీ తెలియదు, కానీ ఇంకొక ప్రతిష్ఠ అయినప్పుడు కనుక మాకు తెలిస్తే కనుక కంపల్సరీ మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి అనిపించిందండి. నిజంగా బయట చూస్తే ఏదో అనుకున్నాను, కానీ లోపలికి వెళ్తే మాత్రం టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంక పూజ అంతా పూర్తయిన తర్వాత ఇక్కడే భోజనాలు అయితే పెడుతున్నారండి. ఇంకా భోజనం చేయడానికి అని చెప్పి క్యూ లైన్లోకి వెళ్ళాం, కానీ సుమారుగా 1500 మంది అయినా వచ్చుంటారండి. 1001 శ్రీచక్రాలే సరిపోలేదు అంటే ఎంతమంది ఆడవాళ్ళు వచ్చుంటారో అర్థం చేసుకోండి. కానీ భోజనాల దగ్గర మాత్రం ఇక్కడ అంత మెయింటెనెన్స్ లేదు అనిపించిందండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయి కొట్టుకున్నట్టుగా వెళ్ళాల్సి వచ్చింది. అలా వెళ్తే కనుక మాకు ఇక్కడ చారు కూర వేసి ఈ విధంగా అన్నం అయితే పెట్టారు. చుట్టూ ఎక్కడ కూడా హోటల్స్ లేవేమో అనుకున్నామండి, కానీ బైపాస్ దగ్గర మళ్ళీ ఒక హోటల్ అయితే చూసాము. అది బస్సు ఎక్కడానికి వెళ్ళిన తర్వాత చూసామన్నమాట. కానీ దేవుడి ప్రసాదం మళ్ళీ మళ్ళీ దొరకదు కాబట్టి ఇంకెంత కష్టమైనా అక్కడే క్యూ లైన్లో నుంచి భోజనం అయితే చేసాము. ఒకవేళ మీరు అంతగా వెయిట్ చేయలేము అనుకుంటే ఒక బాక్స్ అయితే తీసుకెళ్ళిపోండి, లేదా హోటల్లో అయినా తినొచ్చు. ఇంకా వస్తూ వస్తే ఇక్కడ బాబా గుడి అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటే దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చామండి. మీ అందరికీ క్లియర్గా అడ్రస్ అనేది నేను ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను. అలాగే ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయండి.
తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి ఆలయాలు అయితే చూడాలండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. దీని అడ్రస్ వచ్చేసి నాకు తెలిసిందైతే శ్రీకాకుళం కూడా వరకు కూడా మనం వెళ్ళక్కర్లేదండి. చిలకలపాలెం దాటిన తర్వాత నవభారత్ జంక్షన్ వస్తుందంట. ఆ బైపాస్ దగ్గర దిగిపోతే లోపలికి కొంచెం కూర్మన్నంపేట అండి. తప్పకుండా ఒకసారైనా వెళ్ళండి. మేమందరూ భోజనాలు చేసి మళ్ళీ 3 కల్లా మళ్ళీ బస్సు అయితే ఎక్కిపోయామండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం అయ్యేటప్పుడు బయలుదేరితే మళ్ళీ సూర్యాస్తమయం టైంకి ఇంటికైతే చేరుకున్నాము. ఆంధ్ర రాష్ట్రంలోనే 1001 శ్రీచక్రాలు ఉన్న ఏకైక దేవాలయం ఈ దేవి ఆశ్రమం అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ నాకు తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని చేయడానికి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.